सर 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 ఒక తాయితీ నుంచి నివాస స్థలం అని వాడక పట్టాన్ని మోసం చేశారు వాడకు పాము తెలియక పట్టాలెత్తున్నారు వాళ్ళు బ్యాంకులు పోతే ఇది పట్టా కాదని చెప్పారు కానీ మా ప్రభుత్వాల చోట్ల చాలా క్లియర్గా ఇప్పుడు ఇస్తున్నా పట్టాలే దాని పట్టా అని రాసింది ఇంతేకాదు ఈ భగత్ సింగ్ కాలనీలో ఎవరైతే చాలా కాళ్ళున్నారో వాళ్ళందరికి ఎలా చేయాలి దాని మీద యాక్చువల్గా నేను అధికారులు అందరితో మీటింగ్ పెట్టారు కలెక్టర్ అందరితో కలెక్టర్ ఎమ్ఆర్ అందరితో దాని మీద వర్కౌట్ చేస్తున్నారు అన్ని విధాలా ఎటువంటి కోర్టుకు సంబంధించి ఇబ్బంది లేకుండా ఉంటే దాన్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు చెప్పి కేబినెట్లో అప్రూవ్ చేయడం జరుగుతుంది అయితే కోర్టు ఇష్యూని పరిస్థితి తీసుకొని అధికారం చేయడం జరుగుతుంది ప్రభుత్వం మంత్రిగా నారాయణ గారు బాధ్యత తీసుకున్నారో ఆ బాధితులందరూ కూడా నారాయణ సార్కి రావడం జరిగింది వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మాకు ఎమిరేషన్ సరిగా చేయలేదు డబ్బులు సరిగా క్యాల్కులేషన్ చేయలేదు ఇల్లు పట్టాలి రాయలేదని చెప్పడం జరిగింది వెంటనే స్పందించి అధికారులందరినీ కూడా నారాయణ సార్ మళ్ళీ ఎమిరేషన్ పంపించి వాళ్ళందరినీ కూడా డబ్బులు సకాలంలో వాళ్ళకి చేయించి ఆ రోజు ఒక సెట్ భూమి కేటాయించడం జరిగింది కానీ నారాయణ సార్ ఈ ప్రభుత్వం రాగానే రెండు సీట్లు ప్రభుత్వం రెండు సీట్లు ఇస్తామని చెప్పడం అప్పుడు దాకా వెయిట్ చేయడం చెప్పడం గత నెలలో లో పెట్టి రెండు సీట్ల అనుమతి తీసుకోవడం తీసుకునే వెంటనే ఒక పది పది రోజుల్లో వాళ్ళందరూ కూడా నివేశ స్థలాలు మంజూరు చేసి ఈ రోజు ఇళ్ల పట్టణంలో కేటాయించడం వాళ్ళందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి నాయకులు మనకు మంత్రిగా కానీ ఎమ్మెల్యే కానీ రావడం వాళ్ళందరూ ప్రజలు చేసుకున్నటువంటి మంచి భాగ్యంగా కోరుకుంటూ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు జరుపుకుంటున్నారు పిల్లలు పిల్లలకి ఏదైనా చెప్పగానే ఏం కావాలని అడిగారు ఇలా పిల్లలు ఆడడానికి ఏ వస్తువులు కావాలని అడగానే విత్న్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో చేసిన తర్వాత యోజన ఉందే అది మన మంత్రి సార్ నేను తరఫున బ్రిడ్జ్ కి కొత్తగా తరఫున వాళ్ళకి ఈ రోజు పట్టాలు పంపిణీ చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం ఎవరికైనా మిస్ అయ్యి ఉంటే కూడా నారాయణ సార్ దృష్టి తీసుకురండి ఆయన తప్పకుండా మీకు సహాయం చేస్తారు ఒకరికి ఇద్దరు రాలేదని బాధపడబాకండి ఆయన మొత్తం దగ్గర నుండి అన్ని చేసి వ్యక్తి ఆయన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తాను అధికారులందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను ఎందుకంటే మన పాఠశాల నిర్భేద పిల్లలు ఉండే చదువుకునే పాఠశాల ఇది ఇక్కడ భగత్ కాలనీలో మేము ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాము అందరూ ఎక్సలెంట్ మా మాతో పాటు పనిచేసిన అందరూ రోల్ పెంచి బాగా పిల్లలకి మంచి కృషిగా చేస్తున్నాం మన మీటింగ్కి సార్ సారు ఏం కావాలి మీకు ఏం కావాలి ఏం కావాలని అడుగుతూ ఉంటే మేము చాలా ఆనందపడ్డాం వెంటనే స్కూల్కి వచ్చేసి మీ పిల్లల్ని రెండో తరగతి పిల్లల్ని రేపు మీకు ఆట్లాడుకోవడానికి వస్తువులు ఇస్తున్నావు సంతోషమా అని అడిగితే పిల్లలందరూ చాలా సంతోషపడ్డారు మనిషి అంతా ఇవన్నీ వాన వెలిసినట్టు ప్రత్యక్షంగా అయ్యేసరికి ప్రహరి కూడా సీసీ కెమెరాలు పిల్లలు కాడుకునే దానికి ఇంత జురుమణగా విస్తృతంగా ఇచ్చినటువంటి అధికారులందరికీ మరి మరీ మరి మరీ మరి మరీగా మంత్రివర్యులు వారి యొక్క అభ్యున్నత మంచి హృదయానికి మరీ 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 మరీగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి యొక్క గొప్ప ఘనతని ప్రశంసిస్తూ మంచిగా ప్రజలందరూ దీన్ని విజయం చేసుకుంటూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఘనంగా మనం కీర్తిస్తూ వాళ్ళని దేవుడి ఆశ్రదించాలని కోరుకుంటూ ఉన్నాము ప్రజాప్రతినిధితో అధికారులతో పెన్షన్ చేయడానికి వచ్చాను వచ్చినప్పుడు నేను చెప్పా అయితే కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్పాను నేను ఈ డివిజన్కి పోయిన ఇన్స్పెక్షన్కి ఆ డివిజన్లో ఉన్న పార్కులు స్కూల్స్ ఇన్స్పెక్షన్ చేస్తామని ఆ నేపథ్యంలో నీకు ఇన్స్ట్రక్షన్ జరిగింది ఇక్కడ స్కూల్లో చక్కగా నూట ఎనభై ఐదు మంది పిల్లలు స్కూల్లో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి చదువుకుంటున్నారు వాళ్ళందరూ పేదలు నిరుపేదల పిల్లలు ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వము అన్ని విధాలా చేయాల్సిన యొక్క ఆవశ్యకత ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత నేను ఎప్పటికప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి గౌరవమైన లోకేష్ గారితో రెగ్యులర్గా దీన్ని డిస్కస్ చేస్తున్నాను వారు కూడా నాకున్న అనుభవాన్ని యాక్చువల్గా ఇవ్వండి చేస్తా ఉన్నారు ఆ ఉద్దేశంతో ఇప్పుడు నెల్లూరులో ఉన్న అన్ని పాఠశాలల్లో పిల్లలకి ఫస్ట్ చక్కటి ఎక్విప్మెంట్ ఇవ్వటం ప్లే ఎక్విప్మెంట్ చిన్నపిల్లలైతే ప్లే ఎక్విప్మెంట్ కొద్దిగా సిక్స్త్ టెన్త్ ఉంటే వాళ్ళకి జిమ్ లాంటి ఎక్విప్మెంట్ ఎక్కడున్న ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ ఒక బాస్కెట్ బాల్ కోర్టు అంతేకాకుండా గోడ ఇవన్నీ అన్ని మున్సిపల్ స్కూల్స్లో అన్ని పార్కుల్లో చేయడం జరుగుతుంది మాటలు కాదు మాది మాటల ప్రభుత్వం కాదు నేను తెప్పించారు దాన్ని ఇన్స్టాల్ ఇవాళ నుంచే మొదలు పెడతారు అవి కూడా యాక్చువల్గా టెండర్ విడమన్నాను టెండర్ పిలిచేసి గోడ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు ఆ విధంగా ఈ స్కూల్కి ఫస్ట్ రారి కూడా పిల్లలకు ప్లే ఎక్విప్మెంట్ ఇవ్వనాను తర్వాత స్కూల్లో ఆ రూములు కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి అవి కూడా మంత్రి గారితో ఒకసారి మాట్లాడి అవి కూడా ఏం చేయాలో చేయడం జరుగుతుంది ఈ విధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు అన్ని స్కూళ్లలో పిల్లలకు చక్కటి ఎక్విప్మెంట్ ప్లేక్ పెట్టడం జరుగుతుంది అయితే కొద్దిగా అందరూ వెయిట్ చేయండి ఖజానా ఖాళీ బడ్జెట్ని యాక్చువల్గా ప్రతిపాదించడం జరిగింది అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటి తర్వాత ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు లేవని ఎలక్షన్స్ ముందు నేను వచ్చినప్పుడు ప్రజలు నమ్ముందుకు వచ్చారు కాగితాలు తెచ్చారు సార్ మాకు పట్టా అని ఇచ్చారు కానీ పట్టా కాదంట బ్యాంకులు ఇవ్వకపోతే ఎవరు లోన్లు ఇవ్వటం లేదని ఆ కాగితాలు నివాసం అంటే నివాసం ఉండాలని ఇచ్చారు అది పట్టాలు కాదు అది మోసం పేదలు నిరుపేదలు చదువుకోనాడ కాగితం ఇచ్చి పట్టా అని చెప్పడం తప్పు ఆ రోజే నేను చెప్పా అమ్మా ఇది యాక్చువల్ గా ఇరిగేషన్ పరంబోక్ లో ఉంది కొన్ని సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి అవన్నీ స్టడీ చేయిస్తాను అధికారుని ఇక్కడికే పిలిపిస్తా మీ భగత్ సింగ్ నాగే పిలిపిస్తా ఇక్కడే కూర్చొని పెడతా ఇక్కడే డిస్కస్ చేస్తా దాన్ని బట్టి ముందుకు పోతా ఉన్నా నిన్న అధికారిని పిలిపించాను నిన్న మున్సిపల్ కౌన్షన్ కావచ్చు జేసీ కావచ్చు ఆర్డీఓ కావచ్చు ఎంఆర్ఓ కావచ్చు అందరూ వచ్చారు డిస్కషన్ చేశాం మళ్ళా నేను మున్సిపల్ ఆఫీసులో కలెక్టర్ గారిని కూడా వినిపించాను ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా వినిపించారు ఎందుకంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది సో కంబైండ్ మీటింగ్ నేను పెట్టాను ఇక్కడి నుంచి పోగానే వాళ్ళందరితో రిపోర్ట్ తయారు చేయమన్నా రిపోర్ట్ తయారు చేసి పంపిస్తే దాన్ని అక్కడ అధికారులతో మాట్లాడి ఏమాత్రం పాజిబిలిటీ ఉన్నా దాన్ని చేయిస్తాను అయితే కోర్టు ఆదేశాల ప్రకారం వాళ్ళు చేయాల్సి వస్తుంది అందువల్ల భగత్ సింగ్ కాలనీలో ఉన్న ప్రజలందరూ ఒకటే ఎలక్షన్ ముందు కూడా నేను వచ్చే పట్టాలు ఇస్తానని చెప్పలే అందరిలాగా ఎలక్షన్ ముందు వచ్చి ఓటు వేయించుకొని అది చేస్తాను ఇచ్చేస్తానని చెప్పలే ఆ రోజు క్లియర్ గా చెప్పా అధికారులు ఇక్కడికే తీసుకొస్తా ఇక్కడే కూర్చొని పెడతా మీ సమక్షంలోనే మాట్లాడిస్తా దాన్ని బట్టి ముందుకు తీసుకుపోతాను ఆ విధంగా చేయడం జరిగింది తర్వాత నేషనల్ హైవే యాక్షన్ లో సైట్ పోతే సైట్లు షాపులు పోతే వాళ్ళకేదో నామినల్ కాంపెన్సేషన్ ఇచ్చారు వాళ్ళందరూ నా దగ్గరికి పరిగిస్తా వచ్చారు ఇక్కడ జహీర్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావచ్చు ఎక్స్ కార్పొరేట్ వాళ్ళ హస్బెండ్ ప్రజెంట్ కార్పొరేట్ అందరూ నా దగ్గరికి కొంతమంది తీసుకొచ్చారు సరే ఇలా పోయింది ఇలా అయింది వాళ్ళందరూ కొద్దిగా ఏదన్నా బెనిఫిట్ చేయమంటే నేను అప్పుడే చెప్పాను ఒక రెండు సెంట్లు స్థలం ఇప్పిస్తాను వాళ్ళకి దాంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా నేషనల్ హైవేలో వర్క్ చేస్తున్నదో చేయమని చెప్పాను వాళ్ళందరూ కూడా నా మాట నేను చెప్పిన ఒక్క మాటతో అలాగే సార్ అని వెళ్ళిపోయారు దానికి యాక్చువల్ గా కన్సర్న్ మంత్రి గారితో రెవెన్యూ మంత్రి అణ్ ప్రసాద్ గారితోను ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి లాస్ట్ కేబినెట్ లో పెట్టి అప్రూవ్ చేయించాం అది ఆర్డర్ వచ్చింది రెండు సెంట్లు దాన్ని అక్చువల్గా అధికారులు వెంటనే రాగానే దాని యొక్క పట్టాలు తయారు చేశారు ఈరోజు మొత్తం ఎంతమందికి ఇచ్చారు పట్టాలు నూట ఇరవై ఆరు మందికి రెండు సెంట్లు ఇచ్చాం నూట ఇరవై ఆరు మందికి వచ్చి ఎంఆర్ఓ కావచ్చు మున్సిపల్ కమిషనర్ కావచ్చు అడిషనల్ కమిషనర్ కావచ్చు మిగిలిన అందరి అధికారులని నేషనల్ హైవే అందరినీ నేను డిస్కస్ చేస్తాను అయితే ఏదైనా మీరు నిజంగా న్యాయమైన చేయాల్సి ఉంటే నా దీనికి రాని నేను చేస్తా అట్లాగా నేను చేస్తున్నానని చెప్పి అందరూ పరిగిస్తే అది వీలు కాదు ఉన్న విషయం చెప్తాను నేను చేయగలిగింది మ్యాక్సిమం చేస్తాను నేను అధికారులు కూడా చాలా క్లియర్గా చెప్పా మీరు ఏ మాత్రం పాజిబిలిటీ ఉన్నా భగవత్ సింగ్ నగర్లో పాజిటివ్గా రిపోర్ట్లు పంపించండి కోర్టులకు మళ్ళా ఇబ్బంది కాకుండా కోర్టు జడ్జిమెంట్స్కి ఇబ్బంది కాకుండా పంపించండి దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పి అక్కడ నేను చేయిస్తానని చెప్పి నేను ఆ విధంగా చేస్తున్నా నేను నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పారు గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ అప్పు ఎవరు తెచ్చాలా మీరే మీరు కట్టే ట్యాక్స్ నుంచే తీర్చాలా మీరు కట్టే జీఎస్టీ కావచ్చు మీరు కట్టే ఇంటి పన్ను కావచ్చు మీరు కట్టే పొలాయి ట్యాక్స్ కావచ్చు దాని నుంచే పది లక్షల కోట్లు తీర్చాల్సిందే తీర్చకుండా కుదరదు అది తీర్చక తప్పదు ప్రభుత్వానికి అట్ ది సేమ్ టైం పేదలు నిరుపేదలకు సంక్షేమ పథకాలు చేయాలి సూపర్ సిక్స్ ఏదో చెప్పామో చేయాలి చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు మరొక పక్క యువతకు ఉద్యోగాలు రావాలి లేదా వ్యాపారాలు చేసుకోవాలి చేయాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రావాలంటే వాళ్ళని మనం ఎన్కరేజ్ చేయాలి ఈ విధంగా అన్నిటికీ సోటబుల్ అయ్యేటట్టుగా అటు పేదల నిరుపేదలకు సోటుబుల్ అయ్యేటట్టుగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఏం చేయాలో ఆ విధంగా రైతులు ఇబ్బంది పడకుండా రైతులను ఆదుకునే విధంగా చక్కటి బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టారు దాని మీద కొందరు వైసీపీ నాయకులు ఏదో మాట్లాడుతున్నారు ఇది చేయగలరా అది చేయగలరా అని ఆల్రెడీ పది లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చి ఖజానా ఖాళీ చేసిన నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాం బెడ్ మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం ప్రభుత్వం రాగానే చేసింది మహిళలకు మూడు సిలిండర్లు ఇస్తున్నాం ఇప్పుడు మే లోపల పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు లెక్కన ఇస్తామని ముఖ్యమంత్రి గారు మే లోపల డిసైడ్ చేశారు రైతులకి ఏదైతే ఎకరా రైతులకు ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామన్నారు అది కూడా బడ్జెట్ లో పెట్టారు కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు ఇస్తాను పెట్టారు ఇన్ని జరగబోతున్నాయి మేలోపల పిల్లలకు ఇస్తున్నారు అకాడమీకి ఎండే లోపల ఇస్తున్నారు ఇవే సాక్ష్యం కాబట్టి వైసీపీ నాయకులు మాట్లాడాల్సిన అవసరం లేపల తల్లికి వందలు ఇస్తారలేదు చూడండి రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే బడ్జెట్ మీద వైసీపీ నాయకులు కామెంట్ చేసే కరెక్ట్ కాదు దానికి ప్రూఫ్ మే లోపల తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే ఎంతమందికి ఇస్తారా చూడండి ఇచ్చారనుకోండి వైసీపీ నాయకులు ఒక్క మాట కూడా మాట్లాడటానికి లేదు ఈ బడ్జెట్ మీద ఈ విధంగా ఈరోజు ఉండే ముఖ్యమంత్రి గారు ఈ రోజు రాష్ట్రాన్ని అన్ని ముందు ముందుకు వస్తున్నారు ప్రతి ఒక్కరు వెయిట్ చేయండి నెల్లూరుకి అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ పదకొండు పదకొండు వందల కోట్లు తెస్తే నూట అరవై ఐదు కోట్లు వర్క్ ఆగిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేశారు ఆ నూట అరవై ఐదు కోట్ల అట్కో లైంది మళ్ళా ఇప్పుడు ఆ నూట అరవై ఐదు కోట్లు ప్రయత్నిస్తున్నా నెక్స్ట్ మంత్ ఎన్నింగ్ లోపల ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది నెక్స్ట్ మంత్ ఎన్నింగ్ రాగానే ఆ వర్క్ కూడా టేకప్ చేసి వరకు వన్ ఇయర్ లో అవన్నీ కంప్లీట్ చేసి నెల్లూరు నగరం దోమల్లే నగరంగా వాటర్ కూడా చక్కటి వాటర్ సంఘం వ్యవహారం నుంచి ప్రతి విధంగా చేస్తామని కొద్దిగా ఉపయోగపడడం నిరాత్మకంగా పేదల నిరుపేదలకి మంచిది ఘటన ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆ చెప్పడం కూడా నాకు ఒక మాట ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో ఆనందంగా ఉండి కట్టనారాయణ ఎంత ఖర్చు ఎంత పర్వాలేదు అన్నారు ఆయన చెప్పిన మాట ఒకటే నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎంఎస్సీ పాస్ అయ్యి ట్యూషన్లు స్టార్ట్ చేస్తే కూడా తాటేకలకు గుడిసే ఇంట్లో అరినాథపురంలో తాటేకలు గొడిసే నేను ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తర్వాత రేకుల ఇంట్లో మారాను ఆ తర్వాత బిల్లి కట్టా ఈరోజు ఈ స్థాయికి వచ్చాను కానీ పేదవాడు ఒక పూరింట్లో ఉంటే వాడు పడే ఇబ్బందులు నేను నాకు తెలుసు అందుకనే ముఖ్యమంత్రి గారు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండి కట్టాలంటే ప్రపంచమంతా స్టడీ చేశారు ఇతర దేశాల్లో పేదలు నిరుపేదలకు ఎలా ఎల్లున్నాయని సింగపూర్ మలేషియా జపాను అమెరికా రష్యా చైనా అన్ని స్టడీ చేసి ముఖ్యమంత్రి గారికి నివేదిస్తారు సార్ ఈ దేశాలు ఎలా ఉన్నాయి మన దేశాలు ఎలా ఉంది అయితే అవి కట్టాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంటే ఏమి ఆలోచించద్దు కట్టమంటే ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాం ఐదు లక్షల హౌసెస్ కి అప్రూవల్ తీసుకున్నాం నాలుగు లక్షల ఎనభై ఒక్క వేలు ఇల్లు గ్రౌండ్ అయినాయి కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మా మీద కోపంతో అవన్నీ క్యాన్సిల్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇచ్చింది అన్ని క్యాన్సిల్ చేసింది ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు రెండు లక్షల అరవై ఒక్క వేలు కట్టాలంటే ఏడు వేల కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది మేము ఒక పాలసీ పెడితే అన్ని ఎత్తేసారు అంటే టోటల్ జిగ్జాక్ చేశారు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కంప్లీట్ చేయాలని ఆదేశం ఇచ్చారు నాలుగు వందల ముప్పై అడుగులు మూడు వందల అరవై ఐదు రెండు రేపు జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేయమన్నారు అవి జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేసినట్టుగా చేస్తున్నాం అయితే కొంతమందికి ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో లోన్స్ రైజ్ చేశారు ఈఎంఐలు కట్ అవుతున్నాయి లేదంటే ఎన్పిఐ చేస్తా ఉన్నారు వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు మన ఈ మధ్య ముఖ్యమంత్రి గారితో దాని మీద మాట్లాడాం దానికి కూడా త్వరలో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా లోన్ రైజ్ చేశారు వాళ్ళందరికీ ఇల్లిచ్చే ఏర్పాటుని జూన్ ట్వెల్త్ లోపల మేము చేస్తున్నాం జూన్ ట్వెల్త్ లోపల అందరికీ చేస్తామని మీ యొక్క టీవీ యొక్క టీవీ ముఖంగా తెలియజేస్తున్నాం